Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే తక్కువ బడ్జెట్లో ఎక్కువ మైలేజ్ వచ్చే బైక్స్ వచ్చినాయండి రెండు. TVS sport, Bajaj CT 100 అండి. వెహికల్స్ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక స్పోర్ట్ వెహికల్కి ఒకటే సీట్ కవర్ వేస్తే సరిపోతుంది, అది మేము వేస్తాం మీరు వచ్చేంత లోపలనే. TVS sport చాలా మోడల్, మళ్ళీ 2017, 2016. అది బజాజ్ CT 100 వచ్చేసి 2016 16 మోడలు. ఇది TVS sport 17 model, 17 ending. ఇది 16 ఐదో నెల వెహికల్. చాలా కండిషన్ ఉన్నాయి బండ్లు, బోర్లు వేసి ఉన్నాయండి వెహికల్స్. ఇదైతే కొత్తగా బోర్ వేయించి ఇచ్చిండు మన కస్టమరు. ఇది 2016 మోడల్. దీని రేట్ వచ్చేసి కేవలం 18,000 రూపాయలు మాత్రమే ఉందండి. జస్ట్ 18,000 ఓన్లీ. మనకు డైరెక్ట్ బార్గెన్ ఒక 1-2 థౌజండ్ డిస్కౌంట్ వస్తుంది అంతే అండి. చూసుకోవచ్చు వెహికల్స్ కూడా. ఇంకొక వెహికల్ వచ్చేసి TVS sport vehicle అండి. ఇది కూడా చాలా నీట్గా ఉంది బండి. ఒక సీట్ కవర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే వచ్చింది కాబట్టి మీకు అప్డేట్ ఉండాలి కాబట్టి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. దయచేసి ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎవరైనా వెహికల్స్ కావాలంటే మా ఛానల్ యొక్క లింక్ను షేర్ చేయండి. ఒక లైక్ మటుకి చూసిన వాళ్ళు ఒక్క లైక్ మటుకి మర్చిపోకండి. అలానే మీకు ఇంకా ఇంకొన్ని వెహికల్స్ వస్తున్నాయండి. మనకు 20 లోపే కేవలం 18, 19 ఈ రేట్లలోనే వస్తున్నాయండి వెహికల్స్. ఇప్పుడు వచ్చిన TVS sport, Bajaj CT 100 ఎలా అయితే ఉన్నాయో ఇంత నీట్ కండిషన్లోనే మనకు జస్ట్ 18,000లోనే వస్తున్నాయండి. అలాయ్ వీల్ వెహికల్ TVS sport చాలా మార్కెట్ ఉంటుందండి. ఇది అంటే నార్మల్గా అన్నిటి మీద ఇప్పుడు ఇదే 2017 మోడల్ మనకు వెహికల్ కావాలనుకుంటే హీరో స్ప్లెండర్ కానీ ఏదైనా కావాలంటే 35 నుంచి 45 మధ్యలో పెట్టాలి. కాకపోతే మనకు జస్ట్ 18,000కి ఉందంటే చూసుకోండి వెహికల్ ఎంత తక్కువ ప్రైస్లో ఉందో మన దగ్గర. మీరు ఈ వీడియో ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఈ రేట్లు మీరు ఎక్కడైనా అడిగి చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇంకా మీకు ముందు ముందు ఇంకో ఎన్ని వెహికల్స్ గురించి తెలియాలనుకుంటే మా ఛానల్ని మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోకండి. ఇలా ఊగా అంటున్నాం అంటే ఏమనుకోకండి దయచేసి. మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం అండి. అదే గ్రామం మనం మాదేపూర్ రూట్లో ఉంటుందండి, రైట్ సైడ్లో ఉంటుంది. మీరు మాదేపూర్ వెళ్ళంగా బండ్లన్నీ బయట పెట్టి ఉంటాయండి. మాది సోమవారం నుంచి వెళ్ళి శనివారం వరకు పొద్దున 9 గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 7-8 సేపు కూడా ఉంటామండి. ఒక ఆదివారం మట్టుకి మా షాప్ అనేది బంద్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. కొంతమంది ఆదివారం కూడా వస్తుల్లాట, దయచేసి ఆదివారం రాకండి. మీకు ఎట్లా సెలవు అవుతుంటుందో మాకు కూడా అదే రోజు సెలవు అండి. దయచేసి అర్థం చేసుకోండి. ధన్యవాదములు.